రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్. బీహార్లో రాజకీయ హైడ్రామా కొలిక్కి వచ్చింది. సీఎం పదవికి nitish kumar రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను గవర్నర్ కు అందజేశారు. కొత్త ప్రభుత్వ ఏర్పాట్లకు పాట్నాలో ప్రయత్నాలు ఊపందుకున్నాయి. కొత్త కూటమితో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని రాజీనామా చేస్తున్న సమయంలోనే గవర్నర్ కు చెప్పినట్టు నితీష్ వెల్లడించారు. నితీష్ నిర్ణయంతో బీహార్లో మహాఘట్బంధన్ సర్కార్కు కాలం చెల్లిపోయింది. ఇదే కాదు, ఇండియా కూటమికి కూడా ఇది గట్టి దెబ్బగానే భావిస్తున్నారు. అసలు ఇండియా కూటమికి ప్రాణం పోసింది nitish kumar. అలాంటి లీడర్ కూటమికి షాక్ ఇచ్చారు. పైగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర బీహార్లోకి మరోసారి ఎంట్రీ ఇచ్చే సమయంలో జరిగిన ఈ పరిణామం కాంగ్రెస్ కు మింగుడు పడడం లేదు. భవిష్యత్ కార్యాచరణకు పార్టీ నేతలతో కలిసి చర్చిస్తున్నారు ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్. nitish kumar తిరిగి ఎన్డీఏలో చేరారు. దీంతో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో మరోసారి కొలువుదీరబోతుంది. సంఖ్యాబలం కూడా ఉండడంతో ప్రభుత్వ ఏర్పాటు సాఫీగా సాగిపోతుందని అనుకుంటున్నారు. ఎన్డీఏ కూటమిలోని జేడీయూ, బీజేపీల నుంచి ఎంతమంది మంత్రులు ఉండాలి, ఎవరెవరికి ఏ పదవులు ఇవ్వాలన్నది క్లారిటీ వచ్చేసింది.
हमने मुख्यमंत्री से इस्तीफा दे दिया और जो सरकार थी उसको भी समाप्त करने का हमने आज गवर्नर साहब को दे दिया। अरे इसलिए नौबत हुई है कि ठीक नहीं चल रहा था, तो इसीलिए थोड़ी परेशान। आप लोग तो हमसे बहुत पूछ रहे थे, हम बीच में बंद कर दिए थे कुछ बोलना, तो हम देख रहे थे वही सब लोगों की राय, अपने पार्टी के लोगों की राय, चारों तरफ से राय आ रही थी, तो हमने सब लोगों की बात को सुन लिया, तो इसीलिए आज हमने इस्तीफा दे दिया। अब ये जो अभी सरकार थी वो समाप्त कर दिया गया। अभी हम जो पहले गठबंधन को छोड़ के नए गठबंधन बनाए थे, और जो नया गठबंधन 1.5 महीना से बनाए थे, 1.5 साल से। तो यहाँ पर भी जो स्थिति इधर आकर के ठीक नहीं लगी है, और जिस तरह से लोगों का दावा हो रहा था, जो इतना मेहनत किया जाता था कि वही लोग ये सब काम कर रहे हैं, तो सब जरा धीरे धीरे लोगों को खराब लग रहा था। तो इसीलिए आज हम लोगों ने दे दिया।
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, ఇక బీహార్లో మరి కాసేపట్లో కొత్త సర్కార్ అంటూ కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఇక బీహార్ లో కొత్త సర్కారు కొలువు తీరబోతుంది. నితీష్ కుమార్ ఇండియా కూటమికి ఈ బాయ్ బాయ్ చెప్పారు. మరి ఎన్డీఏ ప్రభుత్వానికి అనుగుణంగా ముందుకెళ్లబోతున్నారు. మరి బీహార్ సీఎం పదవికి నితీష్ కుమార్ రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన గవర్నర్ కలిసి రాజీనామా లేఖను సమర్పించారు. నితీష్ కూడా గవర్నర్ రాజీనామాని ఆమోదించడం జరిగింది. బీహార్ నాటకీయ పరిణామాల మధ్య ఎన్డీఏ కూటమి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆదివారం ఈ రోజు సాయంత్రం 5 గంటల సమయానికి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బీజేపీ నుంచి ఇద్దరు నేతలు డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేయనున్న పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఈ మేరకు నితీష్ నేతృత్వంలోని జేడీయూ, బీజేపీ, హెచ్ఏఎం, హిందుస్థాన్ అవామీ మోర్చా ఒక స్వతంత్ర అభ్యర్థి గవర్నర్ రాజేంద్ర అర్లేకర్ ను కలిశారు. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆహ్వానించి కోరారు. అంతకుముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సమ్రాట్ చౌదరి, మరో బీజేపీ విజయ్ కుమార్ సిన్హా లెజిస్లేటివ్ పార్టీ నేత డిప్యూటీ నేతగా ఎన్నుకున్నారు. దీంతో వీరిద్దరే ఉప ముఖ్యమంత్రులు అయ్యే అవకాశాలు ఉందని తెలుస్తుంది. ఇక నితిన్ నంబిన్, షాన్వాజ్ హుస్సేన్, రాంప్రీత్ పాస్వాన్, నీరజ్ సింగ్ బబులును మంత్రివర్గంలోకి తీసుకున్నట్లు సమాచారం అయితే అందుతుంది. మరి కాంగ్రెస్ ఇక అంటే నితీష్ కుమార్ తీసుకున్న నిర్ణయంపై కాంగ్రెస్ చాలా ఆగ్రహం దగ్గరలాలైంది. కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ తీవ్రంగా నితీష్ కుమార్ మీద ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రతిపాదనకు బీజేపీ, జేడీయూ సహా ఇతర మిత్రపక్షాలు ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సమ్రాట్ చౌదరిని లెజిస్లేటివ్ పార్టీ నేతగా ఎన్నుకున్నారు. కాంగ్రెస్ తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. నితీష్ కుమార్ మీద ఒక ఊసర వల్లిలా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే కూడా దీనిపై స్పందించారు. ఇలా బీహార్ ఉప ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ ఇదివరకే హింట్ ఇచ్చారని చెప్పారు. మరి అదే ఈ రోజు ఇలాంటి వ్యక్తులు దేశంలో చాలా మంది ఉంటారు అని చెప్పేసి కూడా పేర్కొనడం జరిగింది. దానిపై నితీష్ కుమార్
రామకృష్ణ, అసలు ఇండియా కూటమికి ప్రాణం పోసిందే నితీష్ కుమార్. అలాంటి నితీష్ కుమార్ ఇప్పుడు ఉన్న పలంగా ఎన్డీఏతో చేరడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
అందులో యాక్చువల్ గా జేడీయూకి ఆర్జేడీకి మధ్య కొత్త వివాదం జరగడం, జేడీయూ తీసుకునే నిర్ణయాలు ఆర్జేడీకి రుచించకపోవడం, ఆర్జేడీకి జేడీయూ మధ్య అనేక రకాల సమస్యలు తలెత్తడమే ప్రధానమైన కారణంగా తెలుస్తుంది. ఈ సమస్యల నేపథ్యంలోనే ఇక ఇండియా కూటమిలో నుంచి బయటకు రావడం జరిగింది. ఇండియా కూటమి వ్యవహార శైలి కూడా నితీష్ కుమార్ కి నచ్చట్లేదు. అక్కడ దీని మీద అంటే ఒక కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు.
అయితే అన్ని వర్గ అంటే మహాకూటమిలో పరిస్థితులు సరిగా లేవు, నేతల వైద్యకీయ సరిగా లేరు, చాలా ఇబ్బంది పడ్డారు. అందుకే మహాకూటమితో సంబంధాలు తెంచుకోవాలనుకుంటున్నానని చెప్పి కూడా నితీష్ కుమార్ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నితీష్ కుమార్ ఇండియా కూటమికి కూడా సంబంధాలు సరిగా లేవు. అలాగే నితీష్ కుమార్ కిను ఇక్కడ ఆర్జేడీ కూడా సంబంధాలు సరిగా లేవు. ఈ నేపథ్యంలోనే ఆయన బీజేపీ జతకట్టాలని భావించినట్లు సమాచారం.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా మళ్ళీ బీహార్లోకి ఏదైతే భారత్ జోడో న్యాయయాత్ర పేరిట మళ్ళీ ఆయన ప్రవేశించబోతున్నారు. ఈ టైంలోనే ఈ సంఘటన జరగడం పట్ల దీన్ని ఏ రకంగా చూడాలి? మరి కాంగ్రెస్ దీన్ని స్వీకరిస్తుందంటారా?
అయితే ఈ విషయాన్ని ముందుగానే నితీష్ కుమార్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. జోడో యాత్ర వస్తుంది కాబట్టి సహకరించాలని చెప్పేసి కోరడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో నితీష్ కుమార్ దీనికి స్పందించలేదు. అయితే ఇటు సోనియా గాంధీ కానీ మల్లికార్జున ఖర్గే కానీ ఫోన్ చేసి మాట్లాడదాం అనుకున్నప్పుడు దీనికి స్పందించలేదు. అంటే ఇంకా నితీష్ కూడా తెగతెంపులు చేసుకుంటున్నప్పుడు ఇంకా మాట్లాడాల్సిన అవసరం ఏముంటుందనే విధంగా ఇద్దరు కూడా నితీష్ వ్యవహరించారు. ఆ నేపథ్యంలో జోడో యాత్రకు కూడా వీళ్ళు సహకరించారని సమాచారం.
Right Ramakrishna, thank you for the update.